హలో అండి, welcome back to our channel Devi Saraswati అండి. ఈరోజు మన ఛానల్లో చూడండి శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం అంతా కూడా ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ఇది మన శిల్పారామం అండి, హైదరాబాద్లో. చూడండి, శ్రీకృష్ణుడు అవతారానికి దేవతలంతా శరణు వేడుకోవటం, శ్రీకృష్ణుడి జననం, వసుదేవుడు తన శిశువుతో యమునా నది దాటటం అన్నీ కూడా చాలా బాగా చిత్రీకరించారండి. వసుదేవుడు శ్రీకృష్ణుడిని యశోదానందులకు అప్పగించటం, గోకులంలో శ్రీకృష్ణుడు, ఇంకా అన్నీ ప్రతి ఒక్కటి కూడా చూ చూపించారండి. ఇక్కడ పూతన సంహారం అండి. చూడండి, ఇది నైట్ టైం కాబట్టి కొద్దిగా వీడియో క్లారిటీ మిస్ అవుతుంది, బట్ రియల్గా చూడటానికి అయితే చాలా బాగుందండి. నైట్ టైం చూడటానికి బాగుంటుంది, డే టైం అయితే వీడియోకి బాగుంటుంది. చూడండి, అసలు ఎంతో బాగున్నాడండి బాలకృష్ణుడు. ఇక్కడ కుండలో పెరుగు తింటున్నట్టు. ఇక్కడైతే చూడండి జలపాతంలో రాధాకృష్ణులు ఎంత అద్భుతంగా ఉందండి ఆ దృశ్యం చూడటానికి రెండు కళ్ళు చాలలేదండి. అసలు ఎంతో అద్భుతంగా ఎంతో రమణీయంగా ఉందండి. శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం మొత్తం చూపించారండి. చూడండి, ఒక్కటి కాదు మొత్తం ఆయన జీవితంలో ఏవైతే జరిగాయో అవన్నీ కూడా. ఇదైతే మోస్ట్ ఇంపార్టెంట్ గోవర్ధనగిరి ఎత్తి పట్టుకోవడం అండి. చూడండి, ఇక్కడ శ్రీకృష్ణులు రాధా శ్రీకృష్ణులు కలిసి ఉయ్యాల ఊగుతున్న దృశ్యం కనిపిస్తుంది. చూడండి, ఎంతో రమణీయంగా ఉందండి. లైటింగ్ లో చూడటానికి అసలు చాలా బాగుందండి. చూడండి, ఎంతో అద్భుతంగా ఉందండి అసలు నైట్, అది కూడా లైటింగ్ తోటి. ఎదురుగా జలపాతం, పచ్చని చెట్లు, చెట్లు పూలు, అన్ని రకాల పూలు ఉన్నాయండి. ఎంతో అద్భుతంగా ఉందండి అసలు. ప్రతి ఒక్కటి కూడా శిలల్లాగా చెక్కారండి. శిల్పారామంలో ఒకటి కాదు ఎన్నో రకాలు ఉన్నాయండి. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టా, చూసారు కదా, చాలా బాగుందండి. చూడండి, దూరం నుంచి అయితే రియల్గా చూడటానికి బాగుందండి. వీడియోలో అయితే అంత క్లారిటీ రాదు కదండి. అంత ప్రతి ఒక్కటి కూడా బాగుందండి. ఇక్కడ గోపికలు స్నానం చేస్తుంటే శ్రీకృష్ణుడు వస్త్రాపహరణం చేస్తారు కదా, అది కూడా ఉందండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Devi Saraswati one two three channel. Thank you for watching.